ఇచ్చి సిల్టంటకాయలకు వచ్చాము. ఇప్పుడు సిల్టంటకాయలు పడతాము. ఎలా పట్టాలో ఒకసారి మీరు కూడా చూస్తున్నాడు. గో సిల్టంటకాయలు కలుగులో పెట్టి లాగాల, లాగంతే అవి బయటికి రావు. చెయ్యి కూడా పెట్టవచ్చు, కాకపోతే ఖర్చు చేస్తే చిన్న గర్వం అయ్యి. ఒకసారి మీరు చూస్తూనే ఉన్నాడు. సిల్టంటకాయలు అంటే మీకు బాగా అర్థమవుతుంది.
చూడండి ఎంటకాయ ఎట్టుందో. ఇది బురద వల్ల అట్టుంది. ఇది చిలతంటకాయ అంటే దీనికన్నా ఇంకా పెద్ద పెద్ద పెద్దవి ఉంటాయి.
పెద్ద అంటకాయలు కూడా ఉంటాయి అని చెప్పాలి.
ఇది చిన్న ఎంటకాయ కాబట్టి. హాయ్ అండి, ఎంటకాయ ఎలాగ పట్టాడు చూడండి. అబ్బా పెద్ద ఎంటకాయ. అలాగ పట్టాలంటే కంపలన్నీ తీసుకొని పట్టాల, లేకపోతే ఎంటకాయలు మనకి దొరకవు. ఇలా
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. బాయ్. ఎంటకాయ ఎంటకాయ ఎంటకాయ.
ఎలా ఎంటకాయలు కూర తినాలండి ఈరోజు.
ఆహా,
అలా ఎంటకాయ గిన్నెలో పడగానే గిట్ట పండ్లు ఊసి
నోటితో కొరకలేరు, ఏదన్నా
కత్తన్న
రాయితో కత్తితో కొట్టాలి దాన్ని. గిట్టనే నోటితో కొరికావా పండ్లని పట్ ఇరిగిపోద్ది, పండు ఇరిగిపోద్ది, పండు పండు ఇరిగిపోతుంది.
పండ్లన్నీ ఊడిపోతాయి. గిట్టవి ఎరగదు.
గిట్టేమో పగలదో.
చేసుకుంటే పండ్లు అయ్యి, చేసుకుంటే పండ్లు కాదు అయ్యి.
చేసుకుంటే పండ్లు అయ్యే, చేసుకోకపోతే పండ్లు కాదు. బా ఎంత కష్టపడాల్సి వస్తుంది ఎండలో.
ఎలా ఈరోజు ఎండ అంతా మన పైన ఉంది. ఎలా పిల్లకాయలు కూడా ఎలా ఈరోజు ఎలా తిండికి అల్లాడిపోతారు ఈరోజు పిల్లకాయలు.
ఆటలాడుతుంది డబ్బులు. ఇంకా వాళ్ళ అవి ఎన్ని అంటకాయలు?
చూడండి ఎంటకాయలు.
ఆరు అంటకాయలు.
అది ఎంటకాయదా? అలాగే ఒలుచుకోవాలంట. అలాగే ఒలుచుకుంటే అంత నీట్గా ఒలుస్తున్నాడు చూడు.
పైన తుఫాన్ వచ్చినట్టుందా?
ఈరోజు మన వాన, ఈరోజు వాన ఎక్కువ మన వస్తుంది.
ఈరోజు గాలి వాన వచ్చింది. ఈ పక్క ఏరంతా మొత్తం కమ్మేసింది. ఓ ఆగో ఆగో ఆగో,
ఈరోజు వానగానే వచ్చిందంటే మన ఇల్లు అంతా ఊరిపే. ఈరోజు పిల్లకాయలు పెద్దోళ్ళు కూర్చోండ్ర తెల్లవారుదాకా, వాన ఆగిందాకా.
ఆగో ఆగో. ఇల్లు బాగాలేదు,
ఎప్పుడు వాన ఆగద్దో అప్పుడు బొనుకు నిద్రలు పోవాలా.
ఇల్లు బాగాలేదు, ఇల్లు అంత మొత్తం ఉరిపి అయిపోయింది.
ఇల్లంతా బొక్కలే, ఇల్లంతా మాది తాటే గుడుసు. వానల కాలం ఇల్లు కాదు ఇది, ఎండాకాలం ఇల్లే కానీ వానల కాలం ఇల్లు కాదు ఇది మాకు. చూడండి మా ఇల్లులు ఎట్టున్నాయో.
వీళ్ళకి ఆడితే అన్నమా
వాళ్ళ అవ్వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండాలి అయినా ఏకోనా
అన్నం తీసుకుని తింటున్నారా?
ఆకటికి
తాకలంతా ఇందాక తిన్నారు మళ్ళీ. సర్లే పిల్లకాయలు కదా, బాగా ఆకలి బాగా జోరుగా ఉంటుంది పిల్లకాయలు కదా. తానడా
పిత్తల బొమ్మ గుడిసి జీపి గుడిసి జీపి పిల్లలకి.
అత్తాల మేడ
ఆయండి, ఇగో మా ఇల్లు ఎట్టుందో. చుట్టుపక్కల ఎవరు వచ్చినా పొడుచుకుని వచ్చేస్తారు మా ఇంట్లోకి.
నాని చూడండి ఫ్రెండ్, ఎంటకాలు వలచాలి. ఆ తర్వాత మళ్ళీ బాణగిన్నెలు వేయించి అలా పొయ్యి పొయ్యి మీద పెట్టి అలాగే వేయించాలి. అట్లా వేయించుకుంటేనే అప్పుడు నీసు వాసన లేకుండా పోతుంది. ఆ తర్వాత ఆ ఎంటక మొదలలో వచ్చిన ప్రతి నీసంతా మొత్తం అలాగే ఎగిరిపోతుంది. అప్పుడు అన్నీ మొత్తం చింతపండు, మిరపొడి, పసుపు పొడి అన్నీ మొత్తం వేసుకుని అలాగా చేసుకుంటూ కూర బాగుంటుంది. అలాగే వేయించుకోవాలి ముందు. ఈరోజు ఒకటే మెరుపుల మీద ఉంది, వాన కూడా వస్తుంది బయట. కవర్లు వేయగానే ఆ గింజలు అప్పుడే ఏగిపోయినాయి కదా. ఓ ఎర్రగడ్డలు ఓ అర్థమైపోతుంది ఆడ. ఒకటే ఊరు మీద ఉంది, డమ్మ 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 అంటుంది ఊరు మీద.
అలా ఈరోజు ఎంటకాల కూర సూపర్గా ఉంటుంది. ఈరోజు ఎక్కువగా వానల కాలం ఎక్కువగా తింటారు ఈ ఎంటకల కూరని. ఈ మనం తెచ్చింది సిల్టంటకాయలు, ఈ ఉప్పు కాలం మీద ఉంటాయి అవి కాదు. ఈ వానల కాలం కైలల్లో నీళ్ళు పడితే చాలు కైలల్లో బయటకు వచ్చేసి ఉంటుంది. అది ఏమంటారు దాన్ని, గెని గెని వెంటకాయ, గెని వెంటకాయ. ఈ చిన్న ఎంటకాయలు కదయ్యా, ఇది సిల్ట్ ఎంటకాయ, ఇది పెద్ద ఎంటకాయలు. పచ్చి ఎంటకలు వేయించి ఆ తర్వాత మళ్ళీ నూనెలో వేయించాలా. నూనెలో వేయించిన తర్వాత అప్పుడు అన్నీ మొత్తం వేస్తే ఎంత రుచిగా ఉంటుందంటే ఎంటకల కూర భలే. చలికాలం ఎక్కువగా తినాలి ఈ ఎంటకాలం, ఈ ఎంటకాయని. వానలు వానల కాలం ఏడు కాదు ఇదే, ఎచ్చకూడదు అప్పుడు ఒళ్ళు ఎంటకాయ తిని. ధనియాల పొడి వేసిందాక మిరప్పొడి. నీ చెయ్యి అడ్డం వచ్చేస్తున్నాడు, చెయ్యి అడ్డం వచ్చేస్తుందా? మాట మాట నీ చెయ్యి అడ్డం వచ్చేసింది.
మరే రే మళ్ళీ పసుపు పొడి తీసుకో. రే ఉప్పు రూపాయలు తీసుకో.
మెరిసిపోతుంది అబ్బా ఎంటకల కూర ఈరోజు. ఎంటకల కూర ఈరోజు మెరిసిపోతుంది దగదగని.
చింతపండు నీళ్ళు.
చింతపండు నీళ్ళు మనకి ఎప్పుడు చూసినా పొద్దుపోతుంది మనకు వంటల.
పట్టేదానికేమో పెందలకన్నా పట్టేస్తున్నాము, ఇంటికి వచ్చేలే కాదు ఇదిగా పని పని చేసుకుని లేక పొద్దుపోతుండే. ఈరోజు గాలి వాన వల్ల కరెంటుగా లేకుండా పోయింది. కొత్తిమీర కొత్తిమీర ఎంటకాయకు భలే అదృష్టం కదా ఎంటకాయక. కొత్తిమీర వేసుకుంది, మిరపొడి వేసుకుంది, పసుపు పొడి వేసుకుంది, ధనియాల పొడి వేసుకున్నది, దానిపై మళ్ళీ నూనె పోసుకున్నది, ఇంకా ఆవాలు, ఎర్రగడ్డ, టమాటా. అబ్బా భలే అదృష్టం ఎంటకాయక ఎంటకలక. ఎంటకల కూర ఉడికిపోయింది. ఈ ఎంటకల కూరలకి గోధుమ సపాసులు, ఆ తర్వాత అన్నము. ఒకసారి చూడండి, అన్నం ముందు సపాసులలో ఎంటకల కూర వేసుకుని తిన్న తర్వాత అప్పుడు అన్నం తింటాము. చూడండి, మా పిల్లకాయలు కూడా రెడీగా ఉన్నారు. రెడీగా ఇంకో ప్రేమ్ కుమార్ రెడీగా ఉన్నాడు.